ఇప్పుడు Karkataka Rashi గురించి మాట్లాడుకుందాం. Karkataka Rashi సాధారణంగా పునర్వసు నక్షత్రం యొక్క 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశి సౌమ్య రాశి అని చెప్పొచ్చు. చాలా నెమ్మదిగా ఉండేవాళ్ళు, సౌమ్యంగా ఉండేవాళ్ళు ఈ రాశిలో మనకు కనబడుతుంటారు. అది కాకుండా ఈ రాశికి అధిపతి చంద్రుడు. ఈ యొక్క చంద్రుడి యొక్క లక్షణం ఏంటంటే చాలా సౌమ్య స్వభావాన్ని ఇస్తూ ఉంటాడు. దాంతోపాటు శ్వాస సంబంధమైనటువంటి సమస్యలు కూడా ఇస్తూ ఉంటాడు. వీళ్ళు అత్యంత సౌమ్యంగా మాట్లాడి వాళ్ళ పనులు వెల్లదీసుకుంటుంటారు. వీళ్ళకి దాదాపు ఒక 2-3 ఏళ్ల బట్టి అనుకూలంగా లేదు. శని యొక్క సప్తమచారము, అష్టమ స్థితి వీళ్ళకి అనుకూలంగా లేకపోవడం వల్ల వీళ్ళు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకన్నీ కూడా నష్టాలు ఇచ్చాయి ఇప్పటిదాకా. కానీ ఈ సంవత్సరం అలా ఉండదు. ఈ సంవత్సరం కొంత అనుకూలంగానే ఉంది. ఈ సంవత్సరము ఈ యొక్క రాశి వాళ్ళ ఆదాయం వచ్చేసి 8, ఖర్చు కేవలం 2గానే ఉంది. అంటే ఆదాయం ఎక్కువ ఉంది అంటే అర్థం ఏమిటి? విపరీతమైనటువంటి ఆదాయం వచ్చి మీద పడుతుందని కాదు, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అదేవిధంగా ఖర్చు కొంచెం తక్కువగా ఉంటాయి, అది చూసుకోండి. అది కాకుండా రాజపూజ్యము అంటే గౌరవాలు 7 ఉంటాయి. అవమానాలు వచ్చేసి మనకి 3గా చూపెడుతుంది ఈ సంవత్సరానికి. అది కాకుండా ఈ సంవత్సరానికి అంటే శని యొక్క చారము, శని 8th లో ఉంటాడు, మళ్ళీ 8th నుండి 9th వచ్చేస్తాడు సంవత్సరం అంతా కూడా. తర్వాత గురువు 12 అంటే వ్యయస్థానం. ఈ రెండు కాంబినేషన్స్ ఏవైతే ఉంటాయో వీళ్ళకి పాత పనులు పూర్తవడానికి దారి తీసుకొస్తుంటాయి. అదేవిధంగా కొత్తగా మొదలుపెట్టే పనులు కాకుండా ఉంటాయి. మీరు అర్థం చేసుకోండి. అంటే కొత్త పనులు మొదలు పెట్టద్దు, పాత పనులు ఏదైనా ఉంటే కంప్లీట్ చేసేసుకోండి. భూలాభాలు ఉన్నాయి, భూమి, ఇల్లు అట్లాంటివి కొనుక్కునే అవకాశాలు ఉంటాయి. అండ్ సౌందర్య సాధనాలు కూడా కొనుక్కుంటారు వీళ్ళు. తర్వాత నౌకాయానం చేస్తారు, అంటే క్రూయిజ్ లో జస్ట్ మీరు చూసుకోండి. దాదాపు అంటే బర్త్డే పార్టీస్ ఏమైనా ఉంటే కనుక క్రూయిజ్ లో చేయాలని ఆలోచనలు పుడుతుంటాయి. ముఖ్యంగా నీళ్లకు సంబంధించినటువంటి ట్రెక్కింగ్ అంటే ఏమంటారు దాన్ని, నీళ్ళ వాటర్ గేమ్స్ అట్లాంటివి కూడా ఎక్కువ వెళ్ళే అవకాశాలు ఈ సంవత్సరం వీళ్ళకు ఉన్నాయి. అది కాకుండా వినోద విహారాలు అంటారు వీటిని, అంటే చాలా జాలీ ట్రిప్స్ ఎక్కువ జరుగుతుంటారు ఈ సంవత్సరం వీళ్ళు. పుణ్యక్షేత్ర సందర్శనలో అని వెళ్తుంటారు, ముఖ్యంగా గోకర్ణ క్షేత్రం లాంటివి, సముద్ర తీరంలో ఉండేటువంటి మురుడేశ్వర్ లాంటి క్షేత్రాలు కానివ్వండి వెళ్ళి చేస్తుంటారు. తర్వాత సినిమా ఇండస్ట్రీ వాళ్ళకి అనుకూలంగా ఉంది ఈ సంవత్సరము. ఇంకా అది కాకుండా కొద్దిగా ఏమంటారు దాన్ని, ఛాతీ సంబంధించిన సమస్యలు వస్తాయి, అంటే బ్రీతింగ్ ఇష్యూస్ పెరిగే అవకాశాలు ఉంటాయి. అది Karkataka Rashi వాళ్ళు కొంచెం జాగ్రత్తగానే ఉండండి. ఆరోగ్య సమస్య ఎదుర్కొనే ప్రయత్నాలు అంటే అదే అయ్యే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ రాశిలో వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా స్త్రీ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పదవులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇప్పుడు వార్డు మెంబర్స్, వార్డు కౌన్సిలర్స్ ఎవరైనా ఇప్పుడు ఎట్లా ఎలక్షన్స్ వస్తున్నాయి, స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ రాబోతున్నాయి కాబట్టి వాటిల్లో మహిళలు ఎవరైతే ఉంటారో మెజారిటీ వాళ్ళు గెలిచే అవకాశాలు కనబడుతున్నాయి. దాంతోపాటు శుభకార్యాలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో, అంటే చాలా రోజులు బట్టి ఎదురు చూస్తున్నారో అవి తప్పకుండా ఈ సంవత్సరం వీళ్ళకి అయ్యే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. దాంతోపాటు వీళ్ళకి ఇచ్చేటువంటి సూచన ఏమిటంటే వివాహం అవుతుంది కాబట్టి వివాహానికి సంబంధించినటువంటి ఆటంకాలు తొలగిపోవడానికి రాముడి యొక్క కళ్యాణము, ఇప్పుడు రామనవమి వస్తుంది కాబట్టి రామనవమిలో వచ్చేటువంటి కళ్యాణంలో పాల్పంచుకోవడం ఒక ఫలితం ఇస్తుంది. లేదా ఒకసారి గిరిజా కళ్యాణం చేయించుకోండి, లేదా కార్తీక మాసంలో వచ్చేటువంటి తులసి కళ్యాణం అయినా సరే ఒకసారి చేయించేసాడు. అంటే ఏదైనా కళ్యాణము చేయించాలి వీళ్ళు. అంటే ఏదైనా పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి, నిత్య కళ్యాణం జరిగేటువంటి క్షేత్రాలు ఉంటాయి. ఇప్పుడు యాదగిరి గుట్ట కానివ్వండి, వేములవాడ స్వామివారి యొక్క దర్శనం కానివ్వండి, అంటే శివపార్వతుల కళ్యాణం, శ్రీశైలం కానివ్వండి, ఇలాంటి క్షేత్రాలకు వెళ్ళి అక్కడ జరిగేటువంటి నిత్య కళ్యాణంలో పాలు పంచుకునే ప్రయత్నం చేయండి. తప్పకుండా వీళ్ళకి యోగకాలం ప్రారంభమవుతుంది, దానిలో సందేహం లేదు. తర్వాత మనము సింహరాశి గురించి మాట్లాడుకుందాం.